అందరికీ నమస్కారం. మళ్ళీ కలుసుకుందాం. ఈరోజు శ్రీరామనవమి అనే అందమైన పండుగ గురించి మాట్లాడుకుందాం. చైత్రమాసం 9వ రోజున వసంతకాలంలో శ్రీరాముని జన్మదినోత్సవాన్ని పుణ్యంగా జరుపుకుంటాము. మరి శ్రీరామనవమి ఎందుకు జరుపుకుంటాము? విష్ణువు ఏడో అవతారం అయిన శ్రీరాముడు రావణాసురుడి వంటి దుష్ట శక్తులను సంహరించడానికి అవతరించాడు. అయోధ్యలో దశరథ మహారాజు కౌసల్యదేవికి జన్మించిన రాముడు ధర్మం, సత్యములకు ప్రతీక. రామాయణంలో ఆయన జీవిత కర్తవ్యం, కుటుంబ బంధాలు, రాజ్య పరిపాలన వంటి ముఖ్యమైన విలువలను మనకు బోధిస్తుంది. భక్తులు ఆయన దివ్య అవతారాన్ని, నైతిక బోధనలు స్మరించుకుంటూ ఆధ్యాత్మికలో లీనమవుతారు. సాంస్కృతికంగా, మతపరంగా ఈ రోజు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఆలయాల్లో ప్రత్యేక పూజలు, యజ్ఞాలు, రామాయణ పారాయణం, భక్తి గీతాలు ఘనంగా జరుగుతాయి. కొన్ని ప్రాంతాల్లో రథోత్సవాలు, ఊరేగింపులు జరుగుతాయి. ఇప్పుడు రుచికరమైన నైవేద్యాలు, పానకం మరియు వడపప్పు గురించి మాట్లాడుకుందాం. పానకం బెల్లం, నిమ్మరసం, ఏలకులు, మిరియాలు కలిపి తయారు చేసే చల్లని పానీయం. ఇది వేసవిలో శరీరాన్ని చల్లబరుస్తుంది, దాహాన్ని తీరుస్తుంది. దాని తీపి, మనోహరమైన రుచి దానిని దైవిక నైవేద్యంగా చేస్తుంది. వడపప్పు పెసరపప్పు, కొత్తిమీర, మిరపకాయలు, నిమ్మరసం కలిపి తయారు చేసే ఆరోగ్యకరమైన వంటకం. ఇది సాత్విక ఆహారంగా పరిగణించబడుతుంది. వండనవసరం లేదు కాబట్టి ఈ పవిత్రమైన రోజును శుభప్రదమైన నైవేద్యంగా భావిస్తారు. సారాంశంలో శ్రీరామనవమి భక్తి, ధర్మం, ఆరోగ్యాన్ని ప్రతిబింబించే పండుగ. శ్రీరాముని జన్మదినోత్సవాన్ని జరుపుకుంటూ పానకం, వడపప్పు వంటి పౌష్టిక ప్రసాదాలతో మన శరీరాన్ని గౌరవిస్తాము. చూసినందుకు ధన్యవాదాలు. ప్రాచీన గ్రంథాలు, వాటి ప్రాముఖ్యత గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే క్రింద వ్యాఖ్యలలో నాకు తెలియజేయండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు.